సరే డీజీపీ గారు వచ్చేలోపు ఫర్దర్ దీని మీద విచారిద్దామని చెప్పి డ్రైవర్ ఎవరైతే రెండో డ్రైవర్ ఎవరైతే నిద్రించున్నాడో అతను పోలీస్ స్టేషన్ లో మనకు వచ్చి సరెండర్ అయి ఉన్నాడని తెలిసి అతనితో విచారించడానికి వెళ్ళటం జరిగింది. అతను చెప్పిన దాని ప్రకారం అతను బస్సులో వెనకాల బస్సు డ్రైవర్ వెనకాల కరెక్ట్ గా చిన్న సెల్లార్, అదే డిక్కీలోనే చిన్న స్పేస్ ఉంటుంది, బ్యాటరీ టూల్ కిట్ బాక్స్. అక్కడే డ్రైవర్ కి ఒక బెర్త్ లాగా పడుకోవటానికి ఈ మధ్యన ఈ వాల్వో బస్సులు, స్లీపర్ బస్సులు ఏర్పాటు చేయడం జరిగి అక్కడ ఏసీ కనెక్షన్ కూడా ఇస్తారంట. సో అక్కడ ఆయన పడుకుని ఉన్నారు. ఆయన పడుకుని ఉండగా ఏదో బంపర్ కి తగిలినట్టు శబ్దమై ఆయన పడుకున్న పొజిషన్ నుంచి కొద్దిగా కదిలి గుద్దుకోవటం జరిగింది. ఏదో తగిలి ఉంటుందా అని అనుకున్నాడు. తర్వాత డ్రైవర్ సడన్ బ్రేక్ వేయటం అతనికి తెలిసింది. తెలిసిన తర్వాత డ్రైవర్ వచ్చి అతను లేపడం జరిగింది. మామూలుగా వాడు చెప్పిన దాని ప్రకారం అతను ఎడం వైపు నుంచి బస్సు లెఫ్ట్ సైడ్ నుంచి దానిలోకి వెళ్ళి పడుకున్నా అని చెప్పారు. జనరల్ గా రైట్ సైడ్ అదర్ వెహికల్స్ వెళ్తాయి కాబట్టి మేము లెఫ్ట్ సైడ్ ఎక్కువ యూజ్ చేస్తాం డిక్కీలు అని చెప్పారు. కానీ డ్రైవర్ రైట్ సైడ్ నుంచి వచ్చి దిగడమే అతను చాలా పానిక్ గా గుండెలు బాధేసుకుని ఏడ్చేస్తా గాబరా పడిపోతూ బండి బండి వెళ్ళిపోయింది, బండి వెళ్ళిపోయింది, మంట వచ్చేస్తుంది, మంట వచ్చేస్తుంది అన్నాడు. అతను డ్రైవర్ సీట్ దగ్గర డ్రైవర్ పక్కన ఉన్న విండో జరిపి చూస్తే లోపల ఈ మెయిన్ డోర్ దగ్గర విపరీతమైన మంటలు ఉన్నాయి. అతను డ్రైవర్ సీట్ పక్కనున్న గ్లాసెస్ జరిపి లోపలికి చూస్తే అక్కడ కొంతమంది ప్యాసింజర్స్ వచ్చున్నారు. ఈ మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఏదైతే ఉంటుందో అక్కడ విపరీతమైన మంటలు వచ్చి వాళ్ళు డోర్ తీయండి, డోర్ తీయండి అంటున్నాడు. కానీ డోర్ తీసే రైట్ సైడ్ డోర్ ఏమో అప్పుడు దానికి ఆ బస్సు పని చేయట్లేదంట సంవత్సరం కాలంగా. లెఫ్ట్ సైడ్ డోర్ వద్ద మంటలు ఉన్నాయని చెప్పి ఇంక వీళ్ళు ఇక్కడ దిగటానికి లేదు, చాలా మంది చనిపోతారు అనేది ఒక అంచనాకు వచ్చి ఆ రెండో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డిక్కీలో నుంచి జాకీ రాడ్ తీసి ఫస్ట్ ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టి తీయటానికి 4 నిమిషాలు ప్రయత్నించాడు. ఈ ప్రయత్నిస్తున్న సమయంలో ఆ డోర్ ఎమర్జెన్సీ డోర్ సరిగ్గా రాలేదు, జామ్ అయిపోవటం వల్ల కానీ ఎందువల్ల కానీ రాలేదు.
సార్ ఇక్కడ డ్రైవర్ పక్కన డోర్ ఉంటుంది కదండి, ఆ డోర్ కూడా ఓపెన్ అవ్వలేదా?
అది ఆ డోర్ పని చేయట్లేదంట నా బస్కి సంవత్సరం కాలంగా పని చేయట్లేదంట.
అయ్యో,
అంటే రెండో డ్రైవర్ సంవత్సరం అయింది ఆ బస్
పాసెంజర్కి వెళ్ళే డోర్ అండి.
అది పనిచేసింది. దానిలో నుంచే మెయిన్ డ్రైవర్ దిగినాడు.
ఓహో, అంటే డ్రైవర్ కున్న రైట్ సైడ్ డోర్ పనిచేయట్లేదు 1 ఇయర్ నుంచి.
అక్కడ విపరీతం పని చేయట్లేదు.
ఓకే
సో లెఫ్ట్ సైడ్ అప్పటికే ఆ మంటల్లో నుంచి అతను దిగి వచ్చి ఇతను లేపడం జరిగింది. ప్యాసింజర్లు ఎవరో దిగే పరిస్థితి లేదని ఎమర్జెన్సీ డోర్ తీయటానికి 4 నిమిషాలు ప్రయత్నించేటప్పటికి సడన్ గా ఒక పెద్ద శబ్దం వచ్చిందంట. అతను అనుకోవటం అతని మాటల్లో టైర్ ఏమన్నా బర్స్ట్ అయిందని అనుకున్నా అంట. ఇంకా ఏదో ఈ మంటలే పెరిగిపోతున్నట్టు అనిపించి ఇంకా ఇక లాభం లేదు, చాలా మంది చనిపోయేటట్టున్నారని చెప్పి వెంటనే అద్దాలు పగలగొట్టడం స్టార్ట్ చేశాడు. ఒక అద్దం పగలగొట్టేటప్పుడు అందులో నుంచి ఒక పిల్లోడిని, ఇద్దరు పిల్లల్ని ఇవ్వటం జరిగింది. ఆ ఇద్దరు పిల్లల్ని భార్యాభర్తలు అతను దించిన తర్వాత మళ్ళీ అటువైపు చూస్తే మంటలు సగం కన్నా ఎక్కువ వ్యాపించడం చూసి ఇంక వెనక్కి ముందు వాళ్ళు ఇంకెవరో సర్వే బ్రతకరని అంచనాకు వచ్చి వెనక పక్క వెళ్ళేటప్పటికి మొదటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను వెనక పక్క అద్దాలు అప్పటికే పగలగొట్టేస్తున్నాడు. సో ఇతను వెనక పక్క నుంచి కొంచెం హైట్ ఎక్కువ ఉంటది అనమాట. వాళ్ళు దించడానికి సహకరిస్తుండగా మొదటి డ్రైవర్ ప్యానిక్ అయిపోయి ఎటు వెళ్ళిపోయాడో ఆయనకు తెలీదు. సో ఆ జనం దిగుతున్న క్రమంలోనే ఈ గస్ట్ వేవ్ లాగా వెనక పక్క నుంచి మంటలో పొగ బయటికి ఒక వేవ్ లాగా వచ్చింది. ఇంకా అయిపోయింది, ఇంకేమీ లేదు అని ఉన్న వాళ్ళందరూ చనిపోయారని ఇంకా అంచనాకు వచ్చి ఆ డ్రైవర్ మనకు అక్కడి నుంచి వచ్చేసి పోలీస్ స్టేషన్ లో సరెండర్ అయినారు. తర్వాత డీజీపీ గారు, తర్వాత హోమ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ వచ్చి ఆ సైట్ కి విజిట్ చేసాం. సైట్ విజిట్ చేస్తుండే అక్కడ వాళ్ళు అంచనాకేస్తే ఆ లోపల బ్యాటరీస్ ఏవైతే టూల్ కిట్ బ్యాటరీస్ ఏవైతే ఉంటాయో రెండు బ్యాటరీలు ఉంటాయి ప్రతి బస్కి, 12 kV batteries. ఆ బ్యాటరీలు బ్లాస్ట్ అయి ఉన్నాయి. అలాగే అనేక మొబైల్ ఫోన్లు బ్యాటరీలు అక్కడ అందులో పడున్నాయి అనమాట. బ్లాస్ట్ అయ్యే మొబైల్ ఫోన్లు అన్ని బ్లాస్ట్ అయినట్టు బ్యాటరీ బ్లాస్ట్ కనిపించింది. సరే, ఈ లోపు మొదటి డ్రైవర్ కూడా పోలీస్ స్టేషన్ కి వచ్చాడని తెలిసింది. అతను వెళ్ళి విచారిస్తే అతని వర్షన్ ప్రకారం ఇది బైక్ యాక్సిడెంట్ ఎలా జరిగిందో నాకు తెలీదు, మేమైతే గుద్దలేదు, బైక్ రోడ్డు మీద పడుంది, వర్షం పడుతుంది, విజిబిలిటీ తక్కువ ఉంది, నేను సడన్ గా బైక్ ని చూసి బైక్ నా బండి కిందకు వస్తుందని చూసి బ్రేక్ కొట్టి బండి లెఫ్ట్ తీసి ఒక 10 గజాలు రివర్స్ చేశాను. చేసి నేను డోర్ తీసేటప్పటికే మంటలు స్టార్ట్ అయినాయి. మంటల్లో నుంచి నేను దిగెళ్ళి రెండో డ్రైవర్ని లేపాను. లేపే లోపలికి మంటలు పెరిగిపోయినాయి. ఇతను ఇక్కడ ఈ డోర్లు పగల కొడుతుండగా నేను ఇంకో రాడ్ తీసుకెళ్లి వెనకాల డోర్లు పగల కొట్టాను. ఆ మంటలు చూసి నాకు భయభ్రాంతులకు గురి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయానని చెప్పాడు.